ఈరోజు మనం శివ శివ రామరామ అంటూ ఉంటాం అప్పుడప్పుడు కొన్ని కొన్ని విషయాలు విన్నప్పుడు. అవి ఎందుకు అంటాము, అలా అంటంలో అంతరార్థం తెలియదు మనకి. కనుక ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైనా తప్పు జరిగినప్పుడు, చూడకూడనిది చూసినప్పుడు శివ శివ రామరామ శ్రీరామ అని అనుకోవటంలో ఆంతర్యం ఏమిటి, అసలు ఇది ఎప్పటి నుంచి అలవాటైంది అనే విషయాన్ని గురించి వివరించే కథా సందర్భాన్ని కూడా మనం తెలుసుకుందాం, తెలియజేస్తున్నారు. శివమహాపురాణం రుద్ర సంహిత 24వ అధ్యాయంలో ఈ కథా సందర్భం కనిపిస్తుంది. శివ మహాపురాణంలో శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు. ఆ స్వామి అరణ్యవాసం చేస్తున్నప్పుడు రావణ వధ అనే దైవకార్యం కోసం సీతాపహరణం జరిగింది. అప్పుడు రాముడు ఆయనను వెన్నంటి ఉన్న తమ్ముడైన లక్ష్మణుడు ఇద్దరు అడవుల్లో సీత కోసం అడుగడుగునా వెతుకుతూ ముందుకు వెళ్తూ ఉన్నారు. సీతను వెతికే సమయంలో రామచంద్రుడిని అమితమైన దుఃఖం ఆవహించింది. అలాంటి స్థితిలో ఉన్న రాముణ్ణి లక్ష్మణుణ్ణి లోక సంచారం చేస్తూ ఆకాశ మార్గాన వెళ్తున్న శివుడు పార్వతీదేవి చూశారు. ఈ దుఃఖపడుతున్నటువంటి రాముణ్ణి, రాముడితో పాటు ఉన్న లక్ష్మణుణ్ణి, వీళ్ళు ఇక్కడ మరి తిరుగుతున్నారు కదా సీత కోసం బాధపడుతూ. పార్వతీ పరమేశ్వరుడు చూశారు. కట్టుకున్న భార్య కోసం రాముడు విలపిస్తున్న తీరు సతీదేవికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. భార్య కోసం భర్త నిజంగా ఎంత వేదనను అనుభవిస్తాడా? పురుషులు స్త్రీల విషయంలో, అందులోనూ భార్య విషయంలో ఎంతగా మమకారాన్ని కలిగి ఉంటారా అనే సందేహాలు పార్వతీదేవికి కలిగినాయి. అదే విషయాన్ని గురించి శివుణ్ణి సతీదేవి అడిగింది. అప్పుడు శివుడు ఆమెకి శ్రీరామచంద్రుడు ధర్మస్వరూపుడని, ఏ ధర్మాన్ని ఎప్పుడు ఎలా పాటించాలో ఆయనకి బాగా తెలుసని, ఒక భర్తగా భార్యను ప్రేమించడంలోనూ ఆరాధించడంలోనూ రాముడిని మించిన వాళ్ళు మరొకరు లేరని వివరించాడు. అయినా సతీదేవికి ఆ విషయం అంతగా మనసుకు ఎక్కలేదు, తృప్తిగా లేదు. ఇంకా సంశయం ఉంది ఆవిడికి. రామచంద్రుడు ఆనందానికి దూరమై దేహకాంతి తగ్గి దుఃఖభారంతో అడుగులు ముందుకేయటం ఇవన్నీ నటన అని భ్రమించింది తల్లి. అందుకే మళ్ళీ ఆ పరమేశ్వరి శివుణ్ణి రాముడి గురించి అడుగుతూ రాముడి ప్రవర్తన మీద తనకు నమ్మకం కలగటం లేదని, అనుమతిస్తే తాను స్వయంగా శ్రీరామచంద్రుణ్ణి పరీక్షించి నిగ్గు తేల్చాలని అనుకుంటున్నట్లు చెప్పింది. సరే, అమ్మ మాట అయ్యవారు ఎందుకు కాదంటారు? శివుడు ఆయనకి తెలుసు కదా, చిరునవ్వు నవ్వాడు. ఎవరు ఎన్ని రకాల పరీక్షలు పెట్టినా ఏకపత్ని వ్రతం విషయంలో రాముడిదే గెలుపవుతుంది అన్నాడు. సరే, సతీదేవిని వెళ్ళి రాముణ్ణి పరీక్షించమని అనుమతిచ్చాడు. ఆయన ఒక మర్రి చెట్టు కిందకి వెళ్ళి ఉన్నాడు. సీత రూపంలో సతీదేవి వెంటనే సీతామాతలాగా రూపం మార్చుకుని సీతాన్వేషణ చేస్తున్న రామలక్ష్మణులకు కనిపించే మార్గంలో వాళ్ళకెదురుగా నడుచుకుంటూ వస్తోంది. ఎవరు? సతీదేవి, పార్వతీదేవి. శ్రీరాముడు భార్య భ్రమలో ఉండి తనను సమీపిస్తాడని, తననే భార్యగా అనుకుని సంతోషంతో పొంగిపోతాడని ఆమె అనుకుంది. కానీ సీతగా రూపం మార్చుకున్న సతీదేవి సమీపానికి వచ్చేసరికి శ్రీరాముడు శివశివ అంటూ శివనామస్మరణ చేస్తూ పక్కకు తప్పుకుని వెళ్ళిపోయాడు. లక్ష్మణుడు ఆయననే అనుసరించాడు. రాముడి గురించి శివుడు చెప్పిన విషయాలన్నీ వాస్తవమేనని అలా సతీదేవి గ్రహించింది. ఇప్పటికి నమ్మకం కుదిరింది. భార్య మీద ప్రేమానురాగాలు ఏ మేరకు ఉండాలో, భ్రమలు ఆకర్షణలకు దూరంగా వాస్తవమైన ప్రేమ అనేది ఎలా ఉండాలో, ఎలా ఉంటుందో ఇలా రాముడి పాత్ర చిత్రణం ద్వారా శివమహాపురాణం వివరిస్తోంది. అంతేగాక పరస్త్రీ తన ఎదురుగా ఆకర్షించే రూపంలో వచ్చినప్పుడు రాముడు శివశివ అనడం వల్ల శివనామం పాపహరణమని, అది రాముడికి కూడా ఎంతో ఇష్టమైనదని స్పష్టమవుతోంది. అలాగే శివుడికి రామచంద్రుడి వ్యక్తిత్వం మీద ఎంత నమ్మకమో తెలుస్తోంది. అందుకే రామనామం శివుడికి ఇష్టమైంది. మరి రాముడికి శివనామం ఇష్టం. పురాణ కాలం నుంచి ఇలా చూడకూడనివి చూసినప్పుడు లేదా పాపం అని అనిపించినప్పుడు శివశివ అని అనుకోవటం ఓ అలవాటుగా వస్తోందని ఈ పురాణ కథ వల్ల తెలుస్తోంది.
శివ శివ అని రామరామ అని ఎందుకు అంటారో ఈరోజు మనం ఒక చక్కని కథ ద్వారా మనకి తెలియజేశారు. వాస్తవాన్ని మనకి అందించారు. ఎంత చక్కగా ఉందో చూడండి. రాముని ఏకపత్ని వ్రతం యొక్క విశేషం ఇక్కడ తెలిసింది. ఆయన ఆమె వంక కూడా సరిగా చూడకుండా శివ శివ అంటూ వెళ్ళిపోయాడంటే మరి ఆయన యొక్క స్థితి అంటే అంత బాధలో కూడా సీతను వెతుకుతూ కూడా సీతలాగా కనపడిన మరి ఆమెను సీతని అనుకోకుండా శివశివ అంటూ తప్పుకున్నాడంటే మరి ఆయన అందుకే యుగ యుగాలు జరిగిన ఆయన్ని ఏకపత్ని వ్రతుడుగా చెప్పుకోవటానికి కారణమైంది. అందుకే మరి శివ శివ అని అనుకోవటం వల్ల ఒక పాపము పోతుంది. మనకి ఒక పాప కార్యం చూసామనుకోండి, లేకపోతే ఒక చెడు మాట విన్నామనుకోండి, వాటి వల్ల వచ్చేటువంటి దోషాలు కూడా మనకు కూడా పోతాయి కనుక శివ శివ రామ రామ అనుకోవటం దానికి మార్గం. ఏది ఉన్న పాపాలు దోషాలు పోవటానికి కూడా మార్గం, భగవంతుడి అనుగ్రహం కలగటానికి మార్గం అవుతుంది. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.